హలో అండి, welcome to our channel. ఇది వచ్చేసరికి నా ఓల్డ్ టాప్ అండి, one of my favourite top. ఈ టాప్ని రీక్రియేట్ చేద్దామని డ్రెస్ అయితే మొత్తం కట్ చేసేసానండి. యాక్చువల్గా నాకు టైలరింగ్ రాదు, జస్ట్ ట్రయల్ అనేది వేసాను. మా పాపకి కాప్ క్రాప్ టాప్ కుడదామనే ఒక ఉద్దేశంతో స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశానండి. అవుట్ఫిట్ ఎలా అయితే అనుకున్నానో అలానే వచ్చింది. మీరు కూడా చూసి ఎలా ఉందో కమెంట్స్లో ఖచ్చితంగా చెప్పండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక subscribe చేసుకోండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని subscribe చేసుకోండి. ఇది వచ్చేసరికి ఫుల్ కాటన్ టాప్ అండి. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. Okay, bye.